అండి అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ భూమి ఇద్దరు కూడా కోల్డ్ రూమ్లో ఉండడం చూసిన కృష్ణప్రసాద్ అయితే వీళ్ళు ఇలాగే ఉంటే ఉదయం కల్లా చచ్చిపోతారే అని చెప్పేసి ఒక రాడ్ తీసుకొచ్చి ఆ తాళాన్ని పగలగొట్టేసి ఇక గగన్ చూడకముందే కృష్ణప్రసాద్ పక్కకు వెళ్ళి దాక్కుంటాడు. డోర్ ఓపెన్ అవ్వడంతో ఇక స్పృహలో లేని భూమిని తీసుకొని గగన్ అయితే వేరొక గదిలోకి తీసుకెళ్లి అక్కడ పడుకోబెట్టేసి బయట నుండి కొన్ని కట్టెలు తీసుకొచ్చి చలిమంట వేసి ఇక భూమికైతే చలి కాస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి అయితే గగన్ చేస్తున్న సేవల్ని చూసి అలా ప్రేమగా గగన్ వైపే చూస్తూ గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇక గగన్ కూడా భూమిని హగ్ చేసుకుంటాడు. తర్వాతేమో కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. ఇక శారద అయితే ఫోన్ లిఫ్ట్ చేసి హలో గగన్ అనగానే శారద నేను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అసలే గగను ఇంటికి రాలేదని టెన్షన్లో నేనుంటే మీరేంటండి ఈ టైంలో ఫోన్ చేశారు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే నీకు మన గగన్ గురించి చెప్దామని ఫోన్ చేశాను శారద, భూమి గగన్ ఇద్దరు కూడా ఒక ప్లేస్లో సేఫ్గా ఉన్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఎక్కడున్నారండి అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు గగన్ భూమి ఇద్దరు పెళ్లి చేసుకుంటారా లేదా అని ఇన్ని రోజులుగా మనం ఎదురు చూస్తున్నాం కదా, దానికి సమాధానం కూడా రేపే నీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను విషయం చెప్పాను కదా, ఇక నువ్వు టెన్షన్ పడకుండా ప్రశాంతంగా పడుకో, రేపు ఉదయాన్నే నీకు అన్నీ తెలుస్తాయి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. తర్వాతేమో acp నయని అయితే ఇక శరత్చంద్ర ఫోటోలన్నీ కూడా ముందు వేసుకుని ఆ ఫోటోల్ని చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అది చూసి ఎస్ఐ రాజేంద్ర అయితే ఏమైంది మేడం, ఎందుకు ఆ ఫోటోల్ని చాలాసేపటి నుండి చూస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక acp నయని అయితే రాజేందర్ నువ్వు ఎవరినైనా ఒక బాటిల్ పగలగొట్టి పొడవాల్సి వచ్చింది అనుకో, నువ్వెలా పొడుస్తావు అని చెప్పేసి నైని అడగగానే నేనెందుకు పొడుస్తాను మేడం, పోలీసు ఎక్కడైనా క్రైమ్ చేస్తాడా అని చెప్పేసి ఎస్ఐ రాజేందర్ అనగానే లేదు నీలాగా కామెడీ చేస్తాడు అని చెప్పేసి acp నయని అయితే నేను అడుగుతుంది పొడవాల్సి వస్తే అని, పొడిచేయమని కాదు అని చెప్పి acp నయని అనగానే సారీ మేడం అని చెప్పేసి ఎస్ఐ రాజేందర్ అంటాడు. ఇక దాంతో ఇదొక్కటి మాత్రం బాగానే తెలుసు, ముందు ఆ బాటిల్ తీసుకో, ఎవరినైనా నువ్వు పొడవాలి అని అనుకున్నావనుకో ముందు ఆ బాటిల్ని ఎలా పగలగొడతావు అలా కొట్టు అని చెప్పేసి acp నయని చెప్పగానే ఇక రాజేందర్ అయితే బాటిల్ పగలగొడతాడు. సాధారణంగా ఎవరినైనా బాటిల్తో కొట్టి చంపాలి అనుకుంటే ఇలానే కదా బాటిల్ని పగలగొడతారు, కింద పడిపోయిన భాగం కింద పడిపోతుంది, ఇక చేతిలో ఉన్న భాగంతోనే పొడవాలి అనుకున్న వ్యక్తిని పొడిచేస్తారు అని చెప్పేసి acp నయని అనగానే అవును మేడం అని చెప్పేసి ఎస్ఐ రాజేందర్ అంటూ ఉంటాడు. మరైతే ఒకసారి ఈ ఫోటో చూడు, మూత ఉన్న భాగంతోనే ఆ వ్యక్తిని పొడి చేస్తారు, కానీ ఇక్కడ బాటిల్ కింద భాగం శరత్చంద్ర గారి కడుపులో దిగింది అని చెప్పేసి నైని అనగానే అవును మేడం పొడిచిన వాడు ఎవడో కానీ చాలా వెరైటీగా పొడిచాడు అని చెప్పేసి ఎస్ఐ అనగానే ఇక నైని కోపంగా చూస్తూ ఉంటే సారీ మేడం మీ ఉద్దేశం ఏంటో నాకు అర్థం కాలేదు అని చెప్పేసి రాజేందర్ అనగానే నీలాంటి కమెడియన్లు తప్ప ఇలా ఎవరు పొడవరు మేడం అని చెప్పేసి నైని చెప్పగానే అంటే ఈ మర్డరు ఎవరైనా కమెడియన్ చేసింటాడా అని చెప్పేసి రాజేందర్ అంటూ ఉంటే మర్డర్ కాదు అని నేను పూర్తిగా చెప్పలేను, కానీ ఇలా మర్డర్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ, మేబీ ఏదైనా గొడవ జరిగేటప్పుడు ఫోర్స్గా తోసేస్తానో లేదా ఆల్రెడీ కింద పడిపోయిన బాటిల్ మీద పడిపోవడమో జరిగిండొచ్చు అని చెప్పేసి నైని అనగానే ఇప్పుడు ఏం చేస్తాం మేడం అని చెప్పేసి రాజేందర్ అంటాడు. అయితే రేపు ఒకసారి ఆ చెర్రీని పిలిపించు అని చెప్పేసి acp నయని అంటుంది. తర్వాతేమో అమ్మా శోభ, తెలియకుండానే నీ చావులో నేను భాగమయ్యాను. ఆ ఫ్యాక్టరీ లోపల నువ్వున్నావు అని తెలియక తగలపెట్టేశాను. ఈరోజు నీ కూతుర్ని కాపాడాను. అమ్మలాగా ప్రేమని ఆయుధంలాగా నీ కూతురికి రక్షణను అందించే గగన్ని దగ్గర చేయడం కోసం ఈరోజు నేను ఇంకొక పని చేయబోతున్నానమ్మా. అది తప్పో ఒప్పో నాకు తెలీదు. అది తప్పైతే గన నన్ను క్షమించమ్మా, ఒప్పైతే నీ ఆశీస్సులు అందించమ్మా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి తన మనసులో మాట్లాడుకుంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక చెర్రీ అయితే శరత్చంద్ర గదిలోకి వస్తాడు. ఇక శరత్చంద్ర దగ్గరే కాపలాగా ఉన్న కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు నిద్రపోతూ ఉంటే ఇక చెర్రీ అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి తనకున్న ఆక్సిజన్ మాస్క్ తీయబోతూ ఉంటాడు. ఇక అప్పుడే మెలకులేకి వచ్చిన దేవకి అయితే చెర్రీ ఏం చేస్తున్నావురా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏం లేదు నానమ్మ, మాస్క్ పక్కకు జరిగితే సరిగ్గా ఉందా లేదా అని చూస్తున్నాను, నీకు నిద్ర వస్తున్నట్టుంది కదా, నువ్వు వెళ్ళి పడుకో నానమ్మ, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు దేవకిని అక్కడి నుండి పంపించేస్తాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఆ గదిలో నిద్రపోయి ఉంటారు. ఇక భూమికైతే మెలకు వచ్చి చూసేసరికి గగను తన పక్కనే ఉండడం చూసి ఇక భూమి అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే నిద్ర లేచిన గగన్ అయితే ఏమైంది భూమి, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏమైంది అంటారేంటి, అంతా అయిపోయింది అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ని కొడుతూ మాట్లాడుతూ ఉంటే ఏమైపోయింది భూమి అని చెప్పేసి ఇక గగను అమాయకంగా అడుగుతాడు. దాంతో భూమి అయితే ఏంటండి చిన్నపిల్లలాగా అలా మాట్లాడతారేంటి, రాత్రి నుంచి మనిద్దరం ఒకే దగ్గర పడుకొని ఉన్నాము, ఏం జరిగింటుందో ఆ మాత్రం అర్థం కాదా అని చెప్పేసి భూమి ఏడుస్తూ ఉంటే ఇక గగన్కైతే ఆ మాటలకి కోపం వచ్చి ఏయ్ ఫస్ట్ ఏడవటం ఆపు, చిన్న పిల్లలాగా అతిగా ఆలోచించడం ఆపేసేయ్, నిన్ను బ్రతికించుకోవడం కోసమే నేను నిన్ను అంత క్లోజ్గా పట్టుకొని పడుకోవాల్సి వచ్చింది, మనిద్దరం ఆల్మోస్ట్ చచ్చిపోతామని అనుకున్నాను, కానీ లాస్ట్ మినిట్లో ఎవరో వచ్చి డోర్ ఓపెన్ చేశారు తెలుసా, నేనైతే ఆ దేవుడే అని అనుకున్నాను, అప్పటికి కూడా నువ్వు స్పృహలో లేవు తెలుసా, నిన్ను బ్రతికించుకోవడం కోసం నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, ఆ టెన్షన్లో నేనుంటే ఏదో జరిగిపోయింది అని నువ్వు చెప్తున్నావేంటి అని చెప్పేసి గగను చెప్పగానే అంటే మీరు చెప్తుందంతా నిజమేనా, మన మధ్య ఏం జరగలేదు కదా, నిజమే కదా అని చెప్పేసి భూమి అనుమానంగా అడుగుతూ ఉంటే ఏ పిచ్చి నీ మీద ఒట్టు, లేదా అంటే నా మీద ఒట్టు, మా అమ్మ మీద ఒట్టు అని చెప్పేసి గగను ఒట్టేయగానే అమ్మ మీద ఒట్టేస్తున్నారు అంటే మీరు ఖచ్చితంగా నిజమే చెప్తున్నారు, మన మధ్య ఏం జరగలేదు, నాకు అర్థమైంది లేండి అని చెప్పి భూమి అనగానే తెలిసింది కదా ఇక పద అని చెప్పేసి ఇక గగన్ భూమి ఇద్దరు కూడా బయటికి వచ్చి డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా ప్రెస్ వాళ్ళు గగన్ భూమి ఇద్దరు ఫోటోలు తీస్తూ ఉంటారు. ఇక అది చూసి గగన్ అయితే భూమి చెయ్యి వదిలేస్తాడు. ఇక ప్రెస్ వాళ్ళైతే భూమి గారు నాన్నకి ఇంకా ప్రేమించిన వాడికి మధ్య నలిగిపోతున్నాను అని చెప్పేసి కోర్టులో చెప్పారు, అందుకే రహస్యంగా రాత్రులు ప్రేమించిన వాడితో గడుపుతున్నారా, అని చెప్పి ప్రెస్ వాళ్ళు అడుగుతూ ఉంటే what non sense, ఒక అమ్మాయి గురించి ఇలాగైనా మాట్లాడేది? ఒక అమ్మాయి అబ్బాయి కలిసింటే ఏదో జరిగిపోయిందని అనుకుంటారా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే అయినా మీరు ఇలా కలవాల్సిన అవసరం లేదు కదా, ఎలా కలిసినా కూడా కోమాలో ఉన్న శరత్చంద్ర గారికి తెలియదు కదా అని చెప్పి ఫ్రెష్ వాళ్ళు అడుగుతూ ఉంటే మీ ఇద్దరి కలయికకు ఏ ఆటంకం ఉండకూడదు అని మీరు శరత్చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేశారు అని మేము అనుకోవచ్చా అని చెప్పేసి ఇంకొక ఫ్రెష్ వాళ్ళు అయితే అలా గగన్ని అడుగుతూ ఉంటే అదే అండి శరత్చంద్ర గారిపై అటాక్ చేసింది మీరే అని పోలీసులు అంటున్నారు కదా, మరి దానికి మీ సమాధానం అని చెప్పి ప్రెస్ వాళ్ళు అడుగుతూ ఉంటే నో కామెంట్స్ అని చెప్పేసి గగన్ అడుగుతాడు. మీరు ఇలా రాత్రులు రహస్యంగా కలుసుకునే వ్యవహారం ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది అని చెప్పేసి గగన్ గారు శరత్చంద్ర గారి ఫ్యామిలీతో రాజీ పడి మీరు పెళ్లి చేసుకునే అవకాశం ఏమైనా ఉందా, లేకుంటే ఇలా రహస్యంగా కలుసుకోవడంలోనే సరిపెట్టుకుంటారా అని చెప్పి ఇక ప్రెస్ వాళ్ళైతే ఇలా రకరకాలుగా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే ఏడుస్తూ అక్కడ నుండి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక దాంతో గగన్ కూడా నో కామెంట్స్ అని చెప్పేసి అక్కడ నుండి భూమి వెంటే పరిగెత్తుకుంటూ వచ్చి భూమి కూర్చో అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని కారులో తీసుకుని అలా వస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే ఎక్కుపెట్టి ఏడుస్తూ ఉంటే ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి గగన్ అడగగానే చూశారు కదా వాళ్ళు ఎలాంటి ప్రశ్నలు వేశారో విని కూడా మీరు ఈ ప్రశ్న అడుగుతున్నారేంటండి అని చెప్పేసి భూమి అంటుంది. ఏనుగు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయి, కానీ ఏనుగు పట్టించుకోకుండా వెళ్తుంది. ఇప్పుడు మనం కూడా అలాంటి వాళ్ళమే. ఒక్కసారి ఏనుగు పట్టించుకొని కాలెత్తి తొక్కడం మొదలుపెట్టింది అనుకో, ఒక్క కుక్క కూడా మిగలదు. ఇప్పుడు మనమున్న పరిస్థితి కూడా అలాంటిదే. మన మధ్య ఏదైనా తప్పు జరిగిందా భూమి అని చెప్పేసి గగను అడగగానే లేదు అని చెప్పేసి భూమి అంటుంది. ఆ మరి అలాంటప్పుడు మనం ఎందుకు బాధపడాలి, జస్ట్ కామ్ డౌన్ అని చెప్పి గగను అంటూ ఉంటాడు. మరి భూమి తిరిగి రావడంతో అపూర్వ ఎలా షాక్ తింటుంది? మీడియా వాళ్ళు గగన్ భూమిల న్యూస్ని వైరల్ చేయడంతో ఇక భూమి గగన్ల జీవితం ఏ మలుపు తిరుగుతుంది ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.